హాయ్ అండి, నమస్తే. Welcome to our channel voice of Lakshmi. Mannem Sharada గారు రచించిన ముష్టి అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ యువ మాసపత్రికలో ప్రచురితమైందండి. ఇక కథను మొదలు పెట్టేద్దామా? కనుచీకటి వేళ వంటగది గుమ్మంలో కూర్చుని వంకాయలు తరుగుతున్నాను. సరిగ్గా అప్పుడే నాన్న లోపలికొచ్చారు. వస్తూనే అమ్మేదమ్మా అన్నారు. పడుకుంది, టీ తాగుతావా నాన్న అన్నాను కత్తిపీట దగ్గర నుంచి లేస్తూ. ఈ వేళప్పుడు పడుకోవడం ఏమిటమ్మా, ఒంట్లో బాగుండలేదా అంటూ నా జవాబు ఆశించకుండానే అమ్మ ఉన్న గదిలోకి నడిచారు. తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలుసు. నెమ్మదిగా నిట్టూరుస్తూ నేను తాగకుండా అట్టిపెట్టిన ఎర్రటి చూరు నీళ్లలా ఉన్న టీ నీళ్లని వెచ్చబెడుతూ కూర్చున్నాను. ఈ సిటీలో మాలాంటి వాళ్ళకి అంతకు మించి మంచి టీ ఎలా దొరుకుతుంది? పక్కింటి సావిత్రి పిన్ని అమృతం లాంటి కాఫీ ఇస్తుంది వాళ్ళ ఇంటికెళ్తే. ఇంటి దగ్గర గేదెను తెప్పించి పిండిస్తారు. లీటర్ నాలుగు రూపాయలట. అలాంటి పాలు కొనాలంటే మా వల్ల కాకపోదు. మా నాన్న ఏడబ్ల్యూడిలో సూపరింటెండెంట్, పక్కింటి పరమేశం బాబాయ్ కూడా సూపరింటెండెంటే. మాది పెద్ద సంసారం కూడా కాదు, కానీ మా పరిస్థితులే హీనమైనవి. దానికి కారణం ఏదని చెప్పగలను? టీ గ్లాస్లో పోసి తీసుకెళ్ళాను. అమ్మ రొప్పుతూ కన్నీళ్లతో మాట్లాడుతుంది. వాణ్ణి అచ్చోసిన ఆంబోతులా మేపి మా మీదకి వదిలేరు. మీకేం, మీరు ఆఫీస్కి వెళ్ళిపోతారు. వాడెన్ని మాటలు అంటున్నాడో మీకేం తెలుసు? శక్తికి మించిందని చెప్పినా వినకుండా మమ్మల్ని అందరినీ ఒరగబెడతాడని ఉన్నదంతా ఊడ్చి డొనేషన్లు కట్టి ఇంజనీరింగ్ కాలేజీలో చేర్పించారు. వాడిప్పుడు ఉద్యోగం లేదని దానికి మనమే బాధ్యులమన్నట్లు సూటీపోటీ మాటలు. నాలుగేళ్లు హాస్టల్లో వెలగబెట్టాడో లేదో పుట్టినప్పటి నుండి ఉన్న ఇల్లు పరిస్థితులు మర్చిపోయాడు. ఏ కూర చేసినా వెదవ కూరంటాడు. టీ చూసి ఛీ అంటూ పారబోస్తాడు. దరిద్రపు కొంప అంటూ సతాయిస్తాడు. ఉద్యోగం ఇప్పించలేదని నానా మాటలంటాడు. నాన్నగారు చొక్కా తీసి వంకెకు తగిలించి, పోనీలేవే, ఇంత చదువు చదివి ఉద్యోగం లేకుండా ఇంటి పట్టున ఉండాల్సి వచ్చిందని అలా విసుక్కుంటాడు. వాడేదో అన్నాడని మనం కూడా తొందరపడితే ఎలా అన్నారు శాంతంగా. అవును, మీకు సంతోషంగానే ఉంటుంది. అవతల వాడికన్నా రెండేళ్ల పెద్దది. అక్కగారనే మర్యాద కూడా లేకుండా టీ బాగా పెట్టలేదని దాన్ని ఎన్ని మాటలన్నాడు. ఇంట్లో కూర్చుని టీ పెట్టడం కూడా నేర్చుకోలేదట. అదేం చేస్తుంది, పిండి కొద్దీ రొట్టె. మనం కొనే నీళ్ల పాలకి ఎన్నిసార్లు మంచి టీ పెట్టివ్వగలదు? గుండెల మీదుగా చిరిగిన చీర సర్దుకుని నాన్నకు టీ అందించాను.
అమ్మ నా వంక చూసింది. ఆ వెంటనే ఆవిడ కళ్ళలో నీళ్లు తిరిగాయి. దానికి ఒక్క సరైన చీరుందా? దానికి అక్షరం ముక్క నేర్పించారా? దాని పెళ్లి సంగతి మీకేనాడైనా పట్టిందా? చేయటానికి సూపర్నెంట్ వెలగబెడుతున్నారు. తోటి వాళ్ళంతా ఎలా కళకళలాడిపోతున్నారు. మన దేవంత ఈడ్చలేని సంసారమని. ఒక్క ఆడపిల్ల, ఒక్క మగవాడు. పెళ్ళైన పదిహేనేళ్ల వరకు మావాళ్ళు మావాళ్ళు అంటూ మీ చెల్లెళ్ళ పెళ్ళిళ్లకు, పురుళ్లకు, తమ్ముళ్ళ చదువులు, ఉద్యోగాలు అంటూ సరిపుచ్చేశారు. ఏదో మా పుట్టింటి వాళ్ల దయతో నేను ఒంటి నిండా గుడ్డ చుట్టుకోగలిగాను. వాళ్ల సమస్య తీరిందనుకునేసరికి తలక మించిన అప్పులు చేసి కొడుకుని ఇంజనీరింగ్ వెలగబెట్టించారు. ఎదురుగా ఎదిగిన ఆడపిల్లని చూసి మీకు చీమ కుట్టినట్లయినా లేదు. అమ్మ నిలువెల్లా ఆవేశపడిపోతుంది. చూడు రాజ్యం, ఈ రోజున కొత్తగా వచ్చిన సమస్య ఏమైనా ఉందా? వాడు ఖాళీగా ఉండటం వల్ల అలా పిచ్చెత్తినట్లు ప్రవర్తిస్తున్నాడు. చదివిన చదువుకి సరైన ఉద్యోగం రాలేదని వాడికి దుర్ద. ఇంత చదువు చదివి నిరుద్యోగిగా తిరగాలంటే వాడికి నామూషి కాదు. ఏదైనా అనటానికి డబ్బు కావాలంటే చెట్టంతయి తండ్రి దగ్గర చేయి చాచాలంటే వాడికి బాధ. వాడికి మాత్రం అమ్మ అక్క అంటే ప్రేముండదు. కన్న తల్లివి నువ్వే వాడిని అర్థం చేసుకోకపోతే ఎలా? నాన్న చల్లగా మాట్లాడి హాల్లోకి వచ్చారు. అమ్మ నిస్పృహగా ముఖం తిప్పుకుంది. ఆవిడకి కొద్దిగా గుండె నొప్పి ఉంది. ఆవేశపడితే ఏమవుతుందోనని నాకు భయము, బాధ. అమ్మా, ఎందుకు అంతగా బాధపడతావు? తమ్ముడి గుణం ముందు నుండి నీకు తెలియందేం కనుక. ఈరోజే ఏదో జరిగినట్లు ఎందుకలా కుమిలిపోతావు అన్నాను అనునయంగా. ఆవిడ నా వైపు జాలిగా చూసింది. ఆ కళ్ళ నిండా కట్టలు తెంచుకోవడానికి సిద్ధంగా ఉన్న నీళ్లు. అవును, వాడి గుణం నాకు తెలియక మరొకరికి ఎలా తెలుస్తుంది? చిన్నప్పుడు వాడిది వాడికుండగా కూడా నీ చేతిలో ఆట వస్తువు కోసం ఏడ్చేవాడు. వాడి పోరు భరించలేకనో వంశోద్ధారకుడనే ప్రేమ చేతనో పెద్దదానివి అంటూ నీ చేతిలోది లాక్కుని వాడి చేతిలో పెట్టి ఊరుకోబెట్టేవాళ్ళం. చివరికి చిన్ననాడు ముద్దుగా భావించిన గారం కాస్త వాణ్ణి ఉత్త స్వార్థపరుని చేసింది. ఈరోజు వాడు వాడి గురించి తప్ప పక్కవాళ్ల గురించి ఆలోచించే స్థితి దాటిపోయాడు. వాడినలా తయారు చేసింది మేమే తల్లి, మేమే అంది ఆవేదనగా. నాకేం మాట్లాడాలో తోచలేదు. నేను పెద్దగా చదువుకోలేదు. అసలు అలాంటి అవకాశమే నాకు రాలేదు. థర్డ్ ఫారం చదువుతుండగా అనుకుంటాను అమ్మకి బాగా జబ్బు చేసింది. ఇంట్లో సాయానికి మరో ఆడతోడు లేకపోవటంతో నా చదువు అర్ధాంతరంగా ఆగిపోయింది. అసలు నా చదువు ఆగిపోవటం అనేది అప్పట్లో ఎవరికీ పెద్ద సమస్యగా కనిపించనే లేదు. ఆ రోజు నుండి ఇంటి పని, వంట పని నా వ్యాపకమైపోయింది. పక్కింటి పరమేశం బాబాయ్ మాత్రం నాన్నను చాలాసార్లు కోప్పట్టం నాకు తెలుసు. పార్వతిని అనవసరంగా చదువు మాన్పించేశావు, ఈ రోజుల్లో చదువు లేని ఆడపిల్లలున్నారా? ఇప్పుడైనా మించిపోయింది లేదు, కనీసం మెట్రిక్ అయినా కట్టించు అని.
నాన్న మాటల్ని అంత లక్ష్య పెట్టలేదు. అప్పట్లో నాకు నా జీవితం మీద ఇదిమిత్తమైన అభిప్రాయం అంటూ లేదు. అందువల్ల నేను చదువుకుంటాను నాన్న అని నోరు విప్పి ఏనాడూ అడగలేకపోయాను. ఇప్పుడిప్పుడే నా మెదడు కాస్త ఆలోచించగలుగుతుంది. తోటి ఆడపిల్లల్లా కాలేజీకి వెళ్ళలేకపోయానన్న ఆవేదన నాకు ఏనాడూ లేదు. విజ్ఞాన సముపార్జన కోసం డిగ్రీలు పొందలేదన్న బాధ కూడా లేదు. నాన్న వయసులో పెద్దదాన్నైనా నా పెళ్లికి వెనక్కి నెట్టి ఉన్నది లేనిది తెచ్చి శక్తికి మించి తమ్ముడికి పెద్ద పెద్ద చదువులు చెప్పించాడు. తమ్ముడు పెద్ద చదువు చదువుకున్నాడన్న దుగ్ధ కూడా నాకు లేదు. నా తోబుట్టువు పెద్ద ఉద్యోగంలో ఉంటే నాకు ఆనందమే కదా. ప్రస్తుతం నన్ను పీడిస్తున్న బాధ ఒక్కటే, నా జీవితానికి గమ్యం ఏమిటి? నాన్న ఆలోచనలు వేరు. ఆయన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. తోటి ఇంజనీర్లు ఎలా అంచెలంచెలుగా ప్రమోషన్లు పొంది ఆఫీస్కి అధికారులైపోతున్నారో ఆయన కళ్ళారా చూశారు. ఉసే ముద్దు, కష్టపడి బిఏలు ఎంఏలు చెప్పిస్తే వాడికి మహా వస్తే గుమాస్తా గిరి వస్తుంది. దానితో వాడు పాతికేళ్లు నౌకరీ చేసి చివరికెప్పుడో మహా అయితే సూపరింటెండెంట్ అవుతాడు. మళ్ళీ చాలీ చాలని బ్రతుకులే. మా నాన్న గుమాస్తా, నేను గుమాస్తా, మళ్ళీ నా కొడుకు కూడా గుమాస్తాయే కావాలా? అందుకే వాణ్ణి కష్టపడి చదివించి ఇంజనీర్ను చేయాలనుకుంటున్నాను. వాడంది వస్తే మన కష్టాలన్నీ ఇట్టే గట్టెక్కుతాయి అనేవారు అమ్మతో. కానీ నాన్న అంచనాలు తారుమారయ్యాయి. ఆయన పథకాలు బెడిసికొట్టాయి. ఇంజనీర్లకి పెద్ద పెట్టున ఊస్టింగ్స్ వచ్చాయట. ఉన్నవాళ్లనే ఊడబీకేశారట. దానితో మా తమ్ముడు నారాయణ నిరుద్యోగిగా మిగిలిపోయాడు. మరేదన్నా ఉద్యోగం చేయాలన్నా వాడికి చెప్పలేని నామోషి. యువతల చదువు కోసం నాన్న చేసిన అప్పులు వడ్డీలతో కలిసి మేరు పర్వతంలా పెరిగిపోతున్నాయి. ఇలాంటి స్థితిలో ఇటు పెళ్ళి లేక అటు బ్రతుకు తెరువు లేని నాలాంటి ఆడపిల్లల గతేమిటి? ఈ ఆలోచన నాకు ఈ మధ్యనే వస్తోంది. ఏమిటే ఆలోచిస్తున్నావు అంది అమ్మ నా వంక చూస్తూ. రాత్రి తొమ్మిది గంటలవుతోంది. తమ్ముడు ఇంకా రాలేదు. వస్తాడని నమ్మకం కూడా లేదు. వాడు ఇల్లు విడిచి వెళ్ళి నాలుగు రోజులైంది. వెళ్లే ముందు వాడు నాన్నగారితో గట్టిగా ఘర్షణ పడ్డాడు. నాన్నగారు పనికిమాలిన చదువు చెప్పించారట. చిన్న ఉద్యోగం వేయించలేని అసమర్థులట. ఇంటర్వ్యూకి వెళ్లాలన్నా గీసి గీసి ముష్టి వంద రూపాయలు సర్దలేదట. ఇంకా ఇలా ఎన్నెన్నో. వాడి మాటలకు నాన్నగారు కృంగిపోయారు. అమ్మ సరే సరి లోపల గదిలో కుమిలి కుమిలి ఏడుస్తోంది. వాడు వెళ్ళాక అమ్మ కూడా నాన్నగారి మీద విరుచుకుపడింది. ముందు పార్వతి పెళ్లి సంగతి తేల్చండి. నా ప్రాణం ఉండగా దాన్ని చివరకు ముష్టివాడికిచ్చి చేసినా నాకు సంతోషమే. వాడు మగవాడు, రిక్షా లాక్కునైనా సరే బ్రతుకుతాడు. దీనిగతేమిటి? పాతికేళ్ళొచ్చాయి, రేపు మనం పోతే దాన్నెవరు చూస్తారు అంటూ ఏడ్చింది. నాన్న ఎప్పటిలాగే మౌనాన్నే ఆశ్రయించారు.
హాల్లో పరమేశం బాబాయ్ నాన్నతో మాట్లాడుతున్నారు. ఏం నారాయణ ఇంకా ఇల్లు చేరలేదా అన్నారు బాబాయ్. లేదు, వాడు నా మీద అలిగాడు. అసమర్థుడైన తండ్రిని చూస్తే సంతానానికి లోకువే కదా. ఏమిటటా బాబాయి ప్రశ్న. ఏముంది, మధ్యతరగతి కుటుంబాల్లో ఉండే మామూలు చర్చే. నిరుద్యోగం, ఆర్థిక ఇబ్బందులు అన్నారు నాన్న దిగులుగా. ఎంతైనా నువ్వు పొరపాటు చేశావోయ్. ముందు ఉన్నదాంతో ఆడపిల్లను వదిలించేసుకుంటే ఆ పైన ఉన్నదానితో ఏదో ఒకటి ఏడ్చేవాడు. మొదటి నుండి నువ్వు పార్వతిని పక్షపాతంతోనే చూశావు. ఎంతసేపు కొడుకుని అందరం ఎక్కించాలన్న తాపత్రయమే. బాబాయ్ నాన్నని అలా కోప్పట్టడం ఎన్నోసారో. నాన్న నిస్పృహగా నవ్వి, ఆఖరికి నువ్వు మా రాజ్యంలాగే అంటున్నావు. పార్వతంటే నాకు ప్రేమ లేదనేగా మీ అందరి ఉద్దేశం. వాడికి ఉద్యోగం వస్తే గట్టిగా నాలుగేళ్లలో వాడి జీతం దాచి పార్వతికి మంచి సంబంధం చేయాలనుకున్నాను. ఆ విధంగా ఇద్దరూ ఒక స్థాయి పైకెళ్ళి సుఖపడతారని కలలు కన్నాను. కానీ ఈ రకంగా వాడు నిరుద్యోగయ్యి దానికి మేమెంతా కారణంగా ఊహించుకుని పగబడతాడని అసలు ఏనాడూ అనుకోలేదు. పరమేశం బాబాయి మరింక మాట్లాడలేదు. ఇంకో సంవత్సరం సర్వీస్ ఉంది, ఈ లోపునైనా వాడికో ఉద్యోగం వస్తే నాకు సమస్య తీరుతుంది. లోపల నుండి అంతా వింటున్న నేను గాఢంగా నిట్టూర్చాను. ఆలోచించగా ఆలోచించగా నా మెదడులో భవిష్యత్తు ఒక అంధకార బంధురమై కనిపించసాగింది. తెల్లవార్లు నిద్ర లేకుండా అస్థిమితంగా గడిపాను. రెండేళ్లుగా అమ్మ నాకు పాతికేళ్లే అంటున్నా నా వయసెంతో నాకు తెలుసు. పరమేశం బాబాయి గారి రెండో అమ్మాయి కాంతకన్నా నేను ఆరు నెలలు చిన్నట. ఆ అమ్మాయికి ముగ్గురు పిల్లలు. పెద్దవాడు సెవెంత్ చదువుతున్నాడు. చదువులో పెద్దగా తెలివితేటలు లేని తమ్ముడు క్లాస్ రెండుసార్లు చదువుతూ డొనేషన్ పుణ్యమా అని ఇంజనీరింగ్ డిగ్రీ సంపాదించాడు. వాడి వయసే పాతిక దాటింది. అమ్మ గుండె నొప్పి మనిషి. నాన్న రిటైర్ అయ్యే దశకొచ్చారు. తమ్ముడు ఇంజనీర్గా తప్ప మరో ఉద్యోగం చేసే స్థితిలో లేడు. ఒకవేళ చేసినా నా గురించి వాడికంత సానుభూతి లేదు. ఇప్పట్లో నాకు పెళ్లి చేయగల స్థితి వీళ్ళకెంత మాత్రమూ లేదని తెలిసిపోతూనే ఉంది. ఒకవేళ చేద్దామన్నా పెద్దగా చదువు సంధ్యలు లేని వయసు మీరిన నన్ను కట్టుకునే ఉదార పురుషుడు దొరుకుతాడని నమ్మకం కూడా లేదు. మరి నేనే విధంగా బ్రతకాలి? ఆ ప్రశ్న ఆ క్షణంలోనే ఉద్భవించింది. వటుడింతై అంతై అన్నట్లు నా మనసంతా ఆక్రమించి నన్ను అమితంగా భయపెట్టసాగింది. నేను ఉలిక్కిపడి లేచి కూర్చున్నాను. ఇదేమిటి, ఎన్నడూ లేంది నా బ్రతుకు నాకింత సమస్య అయిందేమిటి? ఈ ఆలోచన ముందే వచ్చుంటే ఏదైనా చేయగలిగేదాన్నేమో. తెలతెలవారుతుంది. చీకటిలో సమస్యలు మనిషిని అమితంగా భయపెడతాయి. మనిషి ఎంత విపత్తులో ఇరుక్కున్నా వాటి నుండి తాత్కాలికంగా ఊరడించి ధైర్యాన్ని కలిగించే శక్తి వెలుగుకి ఉంది. అదే ధైర్యంతో చీపురు తీసుకుని వీధివాకిలి ఊడ్చేందుకు వెళ్ళాను. ఆలోచనలు నా అంతరంగాన్ని వేధిస్తుండగానే నీళ్లు చల్లి ముగ్గు పెట్టాను. నాకు వచ్చింది ఒకే ఒక విద్య, అది కుట్టు మిషన్ కుట్టడం. అది కూడా శాంతపుణ్యమా అని పరమేశం బాబాయ్ గారింట్లో నేర్చుకున్నాను. దాన్నే బ్రతుకు తెరువు చేసుకుంటే.
కాఫీ నీళ్లు స్టవ్ మీద పడేస్తుంటే వచ్చింది ఆ ఆలోచన. ఒక్కసారిగా ఎలాగో ఒళ్ళు జల్లుమంది. తప్పు చేస్తున్న భావన. ఏది తప్పు? ఎందుకు తప్పు? ప్రతి వాళ్ళు ఏదో విధంగా కష్టపడి ఎవరి పొట్ట వాళ్ళు పోసుకునే రోజులు. చదివిన చదువును ఉపయోగించుకుని ఉద్యోగాలు చేసి సంపాదించటం లేదు. మంచి గొంతున్న వాళ్ళు పాటలు పాడి డబ్బు సంపాదించటం లేదు. రచయితలు కాగితాలు నింపి సంపాదించటం లేదా? అలాగే నాకొచ్చిన ఒకే ఒక విద్యను ఉపయోగించి పొట్టపోసుకోవటంలో ఎలాంటి తప్పుంది? తల్లిదండ్రులు ఉండగానే నా బ్రతుకు గురించి నేను ఆలోచించుకోవాల్సి వచ్చింది. నా కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఆందోళనగానే అన్ని పనులు ముగించాను. ఆఫీస్ టైం అవుతుంది. అన్నం పెట్టమ్మా అన్నారు నాన్న. గబగబా వడ్డించాను. ఆయన తింటుంటే దగ్గరగా నిలబడి నా మనసులోని మాట చెప్పాలని ప్రయత్నిస్తున్నాను. ఏదో కంగారు, భయం. నాన్న చూస్తుండగానే అన్నంలో చేయి కడిగేసుకున్నారు. నాకు చివుక్కుమనిపించింది. అదేంటి నాన్న అన్నం వదిలేశావు అన్నాను ఆందోళనగా. ఏమిటో ఆకలిగా లేదమ్మా అన్నారాయన పీట మీద నుంచి లేస్తూ. ఆయన ముఖం బాధతో కమిలిపోయి ఉంది. తెల్లవార్లు ఆయన కూడా నిద్ర లేకుండా ఆలోచిస్తున్నారని అలసిపోయిన ఆయన ముఖమే చెబుతుంది. నేను అడుగుదామనుకున్న మాట నా మనసు లోపలి పొరల్లోనే ఉండిపోయింది. ఈ టైంలో నేను కూడా ఎందుకు ఆయన్ని బాధించటం అని సమర్థించుకున్నాను. అమ్మా పార్వతి, టిఫిన్ బాక్స్ ఇస్తావా అన్నారు నాన్న జోళ్లు వేసుకుంటూ. గబగబా టిఫిన్ బాక్స్ పట్టుకుని గుమ్మం దగ్గరకు నడిచాను. బాక్స్ అందుకుంటూ ఆయన నా ముఖంలోకి దీక్షగా చూశారు. ఆయన ఎందుకలా చూశారో నాకు అర్థం కాలేదు. పోనీ ఇప్పుడు నా మనసులో మాట చెప్పేస్తేనో అనిపించింది. సందేహంగా ఆయన ముఖంలోకి చూశాను. ఏం తల్లి, ఏమైనా చెప్పాల్సిందా అన్నారు నాన్న లాలనగా. ఆయన మాటలతో నాకు కొండంత ధైర్యం వచ్చేసింది. నాన్న అంటూ ఆగాను. చెప్పు తల్లి, అవతల నాకు ఆఫీస్ టైం అయిపోతుంది అన్నారు. నాన్న, నాకు ఒక కుట్టు మిషన్ కొని పెడతావా అన్నాను గబగబగా. ఆయన ఆశ్చర్యంగా చూశారు నా వంక. ఆ వెంటనే ఆయన ముఖంలో రకరకాల రంగులు తేలి చివరకు తెల్లబడిపోయింది. నేను భయపడిపోయాను. నేనేదైనా తప్పుగా మాట్లాడానా అనిపించి నేలచూపులు చూస్తూ నిలబడిపోయాను. ఏమ్మా, నీకు నా మీద అపనమ్మకం కలిగినట్లుంది. నీకెలాగూ పెళ్లి చేయలేకపోయాను, బ్రతుకు తెరువు కూడా చూపించనేమోనని భయపడుతున్నావా? ఆయన మాటలు భారంగా వచ్చినా బాణాల్లా నా గుండెను తాకాయి. అది కాదు నాన్నా అన్నాను ఎలాగో నోరు పెగల్చుకుని. పర్వాలేదమ్మా, ఇందులో నీ తప్పేం లేదు, పరిస్థితులు అలా ఉన్నాయి. కానీ మీ అందరికీ నేను అన్యాయం చేయను తల్లి, అన్నీ సవ్యంగా జరిపిస్తాను. నువ్వేం మిషన్ కుట్టి పొట్టపోసుకోవాల్సిన అవసరం లేదు, నా మాట నమ్ము అంటూ మెట్లు దిగారు. భారంగా అడుగులు వేస్తూ దూరమవుతున్న ఆయన్ని అంతకంటే భారమైన మనసుతో చూస్తూ అలా ఎంతోసేపు నిలబడ్డాను. తెల్లవారి రెండు గంటలైంది. అందరికన్నా ముందు లేచి కాలకృత్యాలు ముగించుకునే నాన్న ఆ రోజు ఇంకా లేవకపోవటం ఆశ్చర్యం కలిగించింది నాకు.
తమ్ముడు నారాయణ గురించి ఆయన చాలా బెంగపడ్డట్లున్నారు. నిజానికి వాడికి ఆయన ఏ విధంగానూ అన్యాయం చేయలేదు. శక్తికి మించిన చదువు చెప్పించారు. ఉద్యోగం రాకపోవటం ఒక విధంగా మా అందరి దురదృష్టం. అందుకోసం అలిగివాడు ఇల్లు వదిలి వెళ్ళి పదిహేను రోజులు దాటుతోంది. పైగా నిన్న నా మాటలు కూడా ఆయన్ని బాధించాయేమో. పార్వతీ, మీ నాన్న లేవలేదటే అంది అమ్మ. లేదమ్మా అన్నాను. చూడు, జ్వరంగానే వచ్చిందేమో అంది. ఆవిడ మంచం దిగి వారం రోజులవుతుంది. ఎవరికి వాళ్ళు మనోవ్యాధి పెంచుకుని మంచాలెక్కారు. నేనొక్కర్తినే కాబోలు మొండిదాన్ని. మెల్లిగా మంచం దగ్గరికెళ్ళి నాన్నా అని పిలిచాను. జవాబు లేదు. ఆయన పక్కకు ఒత్తిగిలి నిద్రపోతున్నారు. ఒంటి మీద చెయ్యి వేశాను. జ్వరం లేదు. నాన్నా, చాలా ఎండెక్కింది లే అంటూ కుదిపాను. ఆ ఒళ్ళు చల్లగా అదోలా మంచు ముక్కలా. నేను భయంతో బిగుసుకుపోయాను. ఏమే పార్వతి, మీ నాన్న లేవలేదు? అవతల హీనస్వరాన అమ్మ పిలుపు. అమ్మా, నాన్న నాన్న మాట్లాడటం లేదే. అమ్మ గుమ్మంలోకి వచ్చి నిలువుగుడ్లేసుకుని చూస్తోంది. నేను వెంటనే స్పృహొచ్చిన దానిలా పరమేశం బాబాయ్ ఇంట్లోకి పరిగెత్తాను. బాబాయ్, నాన్న మాట్లాడటం లేదు అన్నాను వణికిపోతూ. అంటే? బాబాయి అర్థం కానట్లు నొసలు చిట్లించారు. ఏమో, నిద్ర లేపితే లేవటం లేదు అన్నాను ఏడుపు దిగమింగుకుంటూ. అయ్యో సావిత్రి, నువ్వెళ్ళి రాజ్యంగారి దగ్గర నిలబడు, ఆవిడసలే గుండె జబ్బు మనిషి, నేను క్షణంలో డాక్టర్ని తీసుకొస్తాను అంటూ భార్యకి చెప్పి ఉన్న పళంగా రోడ్డు మీదకు నడిచారు. నేను సావిత్రి పిన్ని వెంబడి ఇంట్లోకి వచ్చేసరికి అమ్మ స్పృహ తప్పి నాన్న మంచం పక్కన పడి ఉంది. నాకంతా అయోమయంగా ఉంది. గుండె ఆగిపోయేలా ఉంది. ఏడుపు కూడా రావటం లేదు. సావిత్రి పిన్ని సాయంతో అమ్మని మంచం మీదకి సాయం పట్టి పడుకోబెట్టాను. సావిత్రి పిన్ని నాన్న ఒంటి మీద చెయ్యి వేసి చూసి నా వంక అదోలా చూసింది. పిన్ని అన్నాను భయంగా. పిన్ని మాట్లాడకుండా నా చెయ్యి గట్టిగా నొక్కి పట్టుకుంది. ఇంతలో బాబాయి డాక్టర్ని వెంట పెట్టుకుని వచ్చారు. డాక్టర్ గారు నాన్న నాడీ పట్టుకుని చూశారు. ఏవో పరీక్షలు చేసి బాబాయ్ వైపు తిరిగి, సారీ, ఆయన ప్రాణం పోయి అప్పుడే నాలుగు గంటలు దాటింది అనేశారు. గుండెలో ఇంతసేపు గూడు కట్టుకుని ఉన్న భయం, అనుమానం దుఃఖం రూపంలో బయటికి తన్నుకొచ్చేశాయి. బాబాయ్ అంటూ ఆయన్ని చుట్టబెట్టుకుపోయాను. బాబాయ్ నా వీపు నిమురుతూ ధైర్యం తెచ్చుకోవాలి అన్నారు. నాన్నని చూడ్డానికి వచ్చిన డాక్టర్ గారు అమ్మకి నిద్ర పట్టేందుకు ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళిపోయారు. ముందు జరగాల్సిన తతంగం చూడాలి, నారాయణ ఎక్కడున్నాడో వెతకాలి అంటూ నన్ను పిన్నికి అప్పగించి బయటికి వెళ్ళారు. ఎప్పుడూ గుండె నొప్పితో బాధపడే రాజ్యాన్ని గురించే భయపడేవాళ్లం కానీ ఈయనింత అర్ధాంతరంగా వెళ్ళిపోతారని కల్లో కూడా అనుకోలేదు. సావిత్రి పిన్ని చూడవచ్చిన వాళ్లతో చెప్తోంది. పాపం పిల్ల పెళ్లి కూడా చేయలేదు, కొడుక్కి ఉద్యోగం కూడా లేదట.
రాజ్యంగారిని జాగ్రత్త. ఎవరెవరివో గొంతులు, ఏవేవో సానుభూతులు. అలా ఎంతసేపు గడిచిందో. బాబాయ్ నారాయణని వెంటబెట్టుకొచ్చారు. జరగవలసిన తతంగం జరిగిపోతోంది. నేను అలా మ్రాన్పడి ఎంతసేపు కూర్చున్నానో, ఎన్ని రోజులు కూర్చున్నానో. నారాయణ ఈ పదిహేను రోజులుగా ఇంటి పట్టునే ఉంటున్నాడు. అమ్మ జీవోత్సవంలా మంచాన్ని అంటుకుని ఉంది. మా మధ్య ఎలాంటి మాటలు లేవు. ఎవరి ఆలోచనలు వారివి, ఎవరి బాధలు వారివి. ఎప్పుడైనా కాసేపు పరమేశం బాబాయ్ కానీ సావిత్రి పిన్ని కానీ వచ్చినప్పుడే కాస్త కదలిక. ఆ రోజు పరమేశం బాబాయ్ లోపలికి వస్తూనే అమ్మని పిలువమ్మా అన్నారు. నేను మెల్లిగా అమ్మని లేవదీసి నడిపించుకొచ్చి హాల్లో మంచం మీద కూర్చోపెట్టాను. పరమేశం బాబాయి కుర్చీలో కూర్చున్నారు. దూరంగా కిటికీ దగ్గరగా నారాయణ నిలబడ్డాడు. చూడమ్మా, పోయిన వాళ్ళ గురించి ఎన్నాళ్ళిలా బల్లుల్లా మంచాల కతుక్కుని బెంగపడతారు? ధైర్యం తెచ్చుకుని తిరగాలి అన్నారు అమ్మనుద్దేశించి. అమ్మ కళ్ళనీళ్లు కుక్కుకుంటూ తలవాల్చుకుంది. చూడు నారాయణ అంటూ బాబాయి నారాయణని దగ్గరికి పిలిచారు. నారాయణ దగ్గరగా వెళ్ళి నిలబడ్డాడు. పోయిన మీ నాన్న ఎటూ తిరిగిరారు. అంతకంటే మీరు బాధపడాల్సింది ఉన్న ఆధారం పోవటం. అది పెద్ద దురదృష్టం. కానీ మీరొక విధంగా అదృష్టవంతులే. మీ నాన్న సర్వీస్లో ఉంటూ పోవటం వల్ల నీకు అదే ఆఫీస్లో ఉద్యోగం వస్తుంది. ఏదో ఒక ఉద్యోగం కాదు, నిన్ను వెంటనే ఇంజనీర్గా తీసుకుంటారు. మీ అమ్మగారికి పెన్షన్ వస్తుంది. పైగా ఈ గవర్నమెంట్ క్వార్టర్ని కూడా మీరు ఖాళీ చేయాల్సిన అవసరం లేదు అంటూ ఆగి ఆయన ఒక క్షణం నా ముఖంలోకి చూశారు. పోతే ఇక పార్వతి విషయం. ఫ్యామిలీ బెనిఫిట్ ఫండ్గా గవర్నమెంట్ నుండి పదివేల రూపాయలు వస్తాయి. వాటితో పార్వతి పెళ్లి జరిపిస్తే సమస్యలన్నీ తీరినట్టే అంటూ లేచారు. నాకు ఆశ్చర్యం, బాధ కలిగింది. ఏవైతే తన చేతుల మీదుగా చేయలేకపోయారో అవన్నీ ఆయన పోయాక కేవలం ఆయన మూలంగా మాకు అందుతున్నందుకు బాధపడాలో సంతోషించాలో అర్థం కాని స్థితి. నారాయణ రూపం మారిపోయింది. ఈ మధ్యనే కుట్టించిన రకరకాల ఖరీదైన బట్టలలో వాడు టీవీగా నిజమైన ఇంజనీర్లాగా మెరిసిపోతున్నాడు. చాలా త్వరగానే నాన్నపోయిన బాధ మర్చిపోయినట్లున్నాడు. అసలు వాడు బాధపడ్డాడా అని నా అనుమానం. ఇంజనీర్గా ఉద్యోగం సంపాదించాకే వాడి ముఖంలో చెప్పలేని ఉత్సాహం కనిపించింది. అమ్మ ఉండలేక ఒకరోజు అడిగింది, నాన్న పేరుతో డబ్బేదో వస్తుందని చెప్పాడురా బాబాయి, వచ్చిందా? నారాయణ ఆ మాటకే పెద్ద పిట్టను విసుక్కున్నాడు. ఆఫీస్లో మ్యాటర్స్ సెటిల్ చేయడం అంటే ఇంట్లో కూర్చుని వంకాయలు తరగటం కాదు, టైం పడుతుంది అంటూ. అమ్మ మరింకేం మాట్లాడలేదు. ఇదిలా ఉండగానే నారాయణ ఒకరోజు కూడా ఒక అమ్మాయిని వెంట పెట్టుకొచ్చాడు. ఆ రావటం మామూలుగా కాదు, మెడలో పూలదండలతో. విషయం అర్థమైపోతున్నా ఏదో అర్థం కాని బాధ. ఏమిట్రా ఇది అంది అమ్మ ఆందోళనగా. ఆ అమ్మాయిని చదువుకునే రోజుల్లోనే ప్రేమించాడట. ఉద్యోగం కోసం ఆగాడట ఇన్నాళ్ళు.
తండ్రి పోయిన మూడు నెలలకే పందిట్లో పెద్ద పెట్టెను పెళ్లి చేసుకోవడం బావుండదని సింపుల్గా స్నేహితుల సమక్షంలో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొచ్చానని తేలిగ్గా చెప్పేశాడు. ఆ మాట విని అమ్మ కుమిలి కుమిలి ఏడ్చింది. నారాయణ ఇంతెత్తున ఎగిరాడు. శుభమా అని పెళ్లి చేసుకుంటే శవం వెళ్ళినట్లా ఏడిపేమిటి? ఇంట్లో ఉండమంటావా వద్దా అన్నాడు. అమ్మని గట్టిగా పట్టుకుని ఏడవద్దని బ్రతిమాలాను. ఏడవడం కాక నాకేం మిగిలిందే? డాక్టర్లు నా గుండె బలహీనమంటారు. ఇన్ని జరిగినా ఇది ఆగి చావదేమే అంటూ వాపోయింది. నారాయణ అతని భార్య శ్యామల ఆ రాత్రే ఊరెళ్లారు. అక్క, మేమలా నాలుగుళ్ళు తిరిగొస్తాము, పెళ్లి చేసుకొచ్చామని ఇక్కడ ఎవరికన్నా సరదానా సంతోషమా అన్నాడు సూట్ కేసు తీసుకుని బయలుదేరుతూ. హనీమూన్ కాబోలు. ఆ రాత్రి అమ్మ పరమేశం బాబాయికి చెప్పి ఏడ్చింది. వాడెవరిని అయినా చేసుకొని ఎలా అయినా ఊరేగిని నాకక్కర్లేదు. వాళ్ళ నాన్న పేరున వచ్చిన డబ్బు తెస్తాడని నా చేత సంతకాలు పెట్టించుకుని వెళ్ళాడు. అది కాస్త ఇవ్వమనండి, దాని పెళ్లి జరిపించి కళ్ళు మూసుకుంటాను అంది. పరమేశం బాబాయి సరేనంటూ లేచి వెళ్ళిపోయారు. నారాయణ ఊరు నుంచి వచ్చి సరాసరి వేరు కాపురం పెట్టేశాడని తెలిసి హతాశులయ్యాం. అప్పటికీ ప్రాణం ఆగక అమ్మ పరమేశం బాబాయిని పంపించి డబ్బు విషయం అడిగి రమ్మంది. బాబాయి వెళ్ళిన గంటలోనే ఉస్సూరుమంటూ తిరిగొచ్చాడు. లాభం లేదమ్మా అనకూడదు, కానీ అలాంటి విశ్వాసహీనుణ్ణి కొడుకని మర్చిపో. వచ్చిన డబ్బు వాళ్ళ నాన్న చేసిన అప్పులకి వడ్డీ కట్టడానికే చాలేదట. పార్వతి పెళ్ళి తన బాధ్యత ఎలా అవుతుందని నిలేశాడు. ఒకటేమిటి, అన్నీ అడ్డంగానే మాట్లాడాడు. నెలకి ఒక వంద రూపాయలు ఇస్తాడట. ఈ క్వార్టర్స్లో ఉండమని ఔదార్యం ప్రకటించాడు అన్నాడు. అమ్మ నిలువునా నీరైపోయి కూర్చుంది. నాకు అకస్మాత్తుగా ఎక్కడలేని ధైర్యం, తెగింపు వచ్చేశాయి. అమ్మా, నా మాట ఒకటి వింటావా? అమ్మ నా వైపు దీక్షగా చూసింది. ఈ రోజు నుండి నువ్వు నేనొక్కతినే కూతుర్ననుకో. ఏ ఆధారం కోసమో ఎవరి జాలి కోసమో ప్రాకులాడకు. కనీసం నువ్వు ప్రాణాలతో నాకు అండగా ఉంటే అది చాలు నాకు అంటూ బాబాయ్ వైపు తిరిగి అన్నాను. బాబాయ్, ఇంటి పక్కన ఉన్న నేరానికో నాన్నకి నిజమైన స్నేహితుడిగానో సొంత బాబాయివి కాకపోయినా కన్న తండ్రి కంటే ఎక్కువే మమ్మల్ని ఆదుకున్నావు. అదే ధైర్యంతో ఇంకొక సాయం చేయమని కోరుతున్నాను, కాదనుగా? ఏమిటమ్మా అది? నాకొక్క కుట్టు మిషన్ కొనివ్వు, దానితో నా పొట్ట నేను పోసుకోవడానికి ప్రయత్నిస్తాను. ధర్మంగా మాత్రం అడగను, కేవలం అప్పుగా మాత్రమే. మెల్లిగా నీ రుణం తీర్చుకుంటాను. బాబాయ్ సరేనంటూ నా తల నిమిరి అలాగేనమ్మా అంటూ పైకి లేచారు. అంతేకాదు బాబాయ్, ఈ క్వార్టర్స్ మాకొద్దు, ఏదైనా ఒక గది చూడు, మా శక్తికి తగ్గ ఇంట్లోనే ఉంటాం అన్నాను. వారం రోజుల తర్వాత బాబాయ్ కాస్త దూరంగా ఉన్న ఒక గది చూసి పెట్టాడు. సామాన్లు సర్దుకున్నాను. నాన్నకి సంబంధించిన పాత కాగితాలేవో తీస్తుంటే చింపబుద్ధి కాలేదు. ఒక్కొక్కటే చూస్తూ ఉండగా అకస్మాత్తుగా నాన్న దస్తూరి ఉన్న కాగితం మీద నా దృష్టి పడింది. అది నాన్న చనిపోయే ముందు నారాయణని ఉద్దేశించి రాసిన ఉత్తరం.
నా చేతులు వణుకుతున్నా నా కళ్ళు ఆదుర్దాగా చదువుతున్నాయి. నాయనా నారాయణ, ఈ ఉత్తరాన్ని నువ్వు సాధ్యమైనంత సావధానంగా చదువు. నాలా నువ్వు గుమస్తావు కాకూడదని, ఇంటి బాధ్యతల్లో ఇరుక్కుని చిన్న వయసులోనే సతమతమైపోకూడదనే సదుద్దేశంతోనే నేను నిన్ను శక్తికి మించిన అప్పులు చేసి డొనేషన్ కట్టి ఇంజనీరింగ్ చదివించాను. నా చేతుల మీదుగా అపాయింట్మెంట్ తీసుకున్న కుర్ర ఇంజనీర్లు ఎంతమందో నా కళ్ళెదుటే పెద్ద పెద్ద ఆఫీసర్లు అవ్వటం చూసి నాకు ఎలాగైనా నిన్ను ఇంజనీర్ని చేయాలనే దురాశ కలిగింది. దురాశ అని ఎందుకంటున్నానంటే నా ఆశ అడియాస అయింది కాబట్టి. ఆ ఆశతోనే నేను నా బాధ్యతలు కొన్ని విస్మరించాను. అందులో ముఖ్యమైనది పార్వతి పెళ్ళి. అయితే అది కేవలం నిర్లక్ష్యం మాత్రం కాదు. నీవు ఇంజనీర్ కాగానే నాలుగేళ్లలో డబ్బు కూడగట్టుకుని పార్వతికి మంచి సంబంధం చూడాలనే ఆశ ఉంది. అయితే దురదృష్టం కొద్దీ నీ చదువయ్యే నాటికి ఇంజనీర్లకు నిరుద్యోగ సమస్య వచ్చింది. ఉన్నవాళ్లనే పెద్ద పెట్టిన ఊడబీకేశారు. ఇది నాకు వెన్నుపోటయింది. నువ్వు కూడా ఈ సమస్యని అర్థం చేసుకోలేక నా మీదే విరుచుకుపడ్డావు. దానికి తోడు పార్వతి. ఎన్నడూ నోరు విప్పి ఏదీ అడగని పార్వతి నాలుగు రోజుల క్రితం ఏం చేసిందో తెలుసా? ఓ కుట్టు మిషన్ కొనిపెట్టమని దీనంగా అడిగింది. అంటే దానికింకా నేనేం చెయ్యలేనని అది అర్థం చేసుకుందన్నమాట. ఇలాంటి పరిస్థితిలో కన్నతండ్రిగా నేనేం చెయ్యాలి? బాగా ఆలోచించాను. నేను ముందుగా రిటైర్ అయితే నీకు అదే ఆఫీస్లో ఉద్యోగం వస్తుంది. కానీ అది నీ చదువుకు తగినదే అయి ఉండాలని రూల్ లేదు. కానీ ఉద్యోగంలో ఉన్న వ్యక్తి పోతే వెంటనే అతని సంతానంలో ఒకరికి చదువుకు తగిన ఉద్యోగం లభిస్తుంది. పైగా ఫ్యామిలీ బెనిఫిట్ ఫండ్గా ఓ పదివేలు అందుతాయి. అందుకే అందుకే నా బాధ్యత తీర్చుకోవడానికి కాను నేను జీవితం నుండి రిటైర్ అవుతున్నాను. ఇంతటితో మీ బాధలు తీరుతాయి. కానీ చివరిగా నాదొక్క కోరిక. పార్వతికి కావాలని కాకపోయినా నేను చాలా అన్యాయం చేశాను. దానికి నువ్వు మాత్రం అన్యాయం చెయ్యకు. నా పేరున వచ్చిన పదివేలతో దానికి తగిన పెళ్లి చెయ్యి. నాది ఆత్మహత్య అంటే లేనిపోని గొడవ కాబట్టి ఈ ఉత్తరం చాలా జాగ్రత్తగా ఫైల్స్ లోపల పెడుతున్నాను. ఇది నీవు తప్పక చూస్తావని నమ్మకం. నిద్ర పట్టక తెచ్చుకున్న నిద్రమాత్రలు మన అందరి సమస్యలకి దారి చూపిస్తాయని అనుకోలేదు. ఇట్లు మీ నాన్న. ఆ ఉత్తరం ముగించేటప్పటికీ నా కళ్ళు అదే పనిగా వర్షించసాగాయి. గబగబా దాన్ని తీసుకెళ్లి బాబాయికి చూపించాను. బాబాయి నివ్వెరపోయాడు. ఎంత పని చేశాడు అన్నాడు బాధగా. ఉండమ్మా, ఈ ఉత్తరం నారాయణకి చూపించి వాడి కళ్ళు తెరిపిస్తాను అన్నాడు జోళ్లు తొడుక్కుంటూ. వద్దు బాబాయ్ అన్నాను ఆవేశంగా. ఆ వెంటనే బాబాయ్ చేతిలోని ఉత్తరం లాక్కుని ముక్కలు ముక్కలుగా చింపేశాను. బాబాయ్ ఆశ్చర్యంగా పార్వతి అన్నారు. ఆ ఉత్తరానికి అంతే సమాధానం బాబాయ్, అంతే. కన్నతండ్రి ప్రేమలోనే తేడాలున్నప్పుడు ఎక్కడో తమ్ముడికి నా మీద అభిమానం ఉంటుందా చెప్పు? తనకు తానుగా నిర్వర్తించాల్సిన బాధ్యతల్ని తమ్ముడి చేతిలో పెట్టి అతని దయాధర్మాల్ని యాచించటం ఎంత తెలివి తక్కువో నీకు తెలీదా బాబాయ్?
నారాయణ నాకంటే రెండు వేళ్లు చిన్నవాడు. వాడికన్నా ముందు పుట్టిన నేను నాకన్నా చిన్నవాడి చేతిలో ముష్టి కోసం చేతులు చాచడం ఎలాంటి ధర్మం బాబాయ్? ఇందులో తమ్ముడి తప్పు లేదు. నాన్న తమ్ముడి చేతికి పర్సిచ్చారు. వాడిప్పుడు గొప్పవాడు. జేబులో పర్సున్నంత మాత్రాన కనిపించిన ప్రతి ముష్టివాడికి దానం చేయాలనే రూలేం లేదుగా. కాబట్టి తమ్ముడు నాకేదో చేయలేదనుకోవటం తెలివి తక్కువ. అందుకే ఆ ముష్టి నాకొద్దు. మనం విషయం ఇలాగే మర్చిపోదాం అన్నాను ఆవేశంగా. బాబాయ్ ఇంకేం మాట్లాడలేదు. సావిత్రి పిన్ని నా తలని మురుతూ ఉండిపోయింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.